మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము ఇరవై ఒకటవ అధ్యాయం ఏడవ వచనం నుండి చివరి వచనం వరకు, అనగా ముప్పై ఆరో వచనం వరకున్న వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. ఏడు ఎనిమిది వచనములను చదువుకుందాం. ఒకడు తన కుమార్తెను దాసిగా అమ్మిన ఎడల దాసులైన పురుషులు వెళ్ళిపోవునట్లు అది వెళ్ళిపోకూడదు. దానిని ప్రదానము చేసుకొనిన యజమానుని దృష్టికి అది ఇష్టురాలు కాని ఎడల అది విడిపింపబడునట్లు అవకాశమునియవలెను. దాని వంచించినందున అన్యజనులకు దానిని అమ్ముటకు వానికి అధికారం లేదు. దేవుడి కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మనము ధర్మశాస్త్రమును గురించి ధ్యానం చేస్తున్నాం. ధర్మశాస్త్రములోని విధులు ఎలా ఉన్నాయంటే, నిన్నటి దినాన ఒక వ్యక్తి దాసుడుగా అమ్మబడినప్పుడు అతని గూర్చినటువంటి విధులు ఎలా ఉన్నాయో చూచాము. ఈరోజు ఒక స్త్రీ దాసురాలుగా అమ్మబడితే ఆమెను గూర్చిన విధులు ఎలా ఉంటాయో మనం చూద్దాం. ఆ దాసురాలి యొక్క యజమానునికి ఆమె ఇష్టురాలు కాకపోతే ఆమె విడుదల పొందటానికి అవకాశము లభిస్తుంది. రెండవది, దాసురాలు యజమానుని దృష్టికి ఇష్టురాలు కాని సమక్షంలో వేరొకనికి ఆ దాసురాలిని యజమానుడు అమ్మడానికి వీల్లేదు, అతనికి ఆ అధికారం లేదు. ఒకవేళ ఆ యజమానుడు తన కుమారునికి గనక ఆ దాసురాల్ని ప్రదానం చేసినట్లయితే కుమార్తెలకు ఎలాంటి విధులు ఉన్నాయో, బాధ్యతలు ఉన్నాయో ఆ విధంగానే ఆ మేడల జరిగించాలి. ఆ తర్వాత ఆ కుమారుడు, యజమానుని యొక్క కుమారుడు ఇంకొక స్త్రీని కూడా దాసురాలుగా ప్రదానం చేసుకుంటే ఈమెకు వస్త్రము విషయంలో కానీ, ఆహార విషయంలో కానీ, సంసార ధర్మం విషయంలో కానీ తక్కువ చేయకూడదు. ఇవేవీ జరగనప్పుడు తనంతట తానుగానే ఆ స్త్రీ వెళ్ళిపోవచ్చు యజమానుని దగ్గర నుండి, ఆమెకు ఆ హక్కు ఉంది. ప్రభునందు ప్రియమైన వార్లారా, ధర్మశాస్త్రము ఒక దాసిగా కొనబడినటువంటి స్త్రీకి ఇలాంటి విధిని నియమించింది. మనం కూడా ఒకప్పుడు పాపమునకు దాసులంగా ఉన్నాం. చూచారా దాసుల పరిస్థితి ఎలా ఉందో? యజమానులు ఏమి చెబితే అది చెయ్యాలి. యజమానుల దగ్గర సంపూర్ణంగా విధేయత చూపించాలి.
ఎందుకంటే యజమానుడు వెలపెట్టి దాసులను కొంటాడు. అలాగే మనం ఒకప్పుడు పాపమునకు దాసులంగా ఉన్నాం. పాపము మన పైన యాజమాన్యమును ప్రదర్శిస్తూ ఉంది, అధికారమును ప్రదర్శిస్తూ ఉంది. ఈ దాసులు ఎలాగైతే యజమానులకు లోబడి ఉన్నారో, యజమానుల దగ్గర చిక్కుబడి ఉన్నారో, మనం కూడా పాపమునకు అలాగే దాసులమై ఉన్నాం. ప్రభునందు ప్రియమైన వారులారా, దాసుల పరిస్థితి ఎలా ఉంటుందంటే వారికంటూ ఒక వ్యక్తిగతమైనటువంటి జీవితము ఉండదు. వారి వ్యక్తిగత ఇష్టాయిష్టాలు ఎవరికీ అవసరం లేదు, యజమానులకు అసలు అవసరమే లేదు. ప్రభునందు ప్రియమైన వారులారా, ఇక ఒక పంజరములో బంధించబడినట్లుగా యజమానునికి సంపూర్ణంగా లోబడిపోవాలి. ఇది ధర్మశాస్త్రం చెబుతూ ఉంది. మరి పాపమునకు మనం దాసులమయ్యామంటే మన పరిస్థితి ఎంత భయంకరంగా ఉండి ఉంటుంది. అయితే ప్రభువు తన కృపా మహదైశ్వర్యము వలన మనలను విడిపించాడు, విమోచించాడు. అందుకనే దేవుని వాక్యం ఏమని చెప్తుందంటే, దేవుని యొక్క కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని వలన, అనగా మన ప్రభువైన యేసుక్రీస్తు వారి వలన, ఆయన రక్తము వలన పాపమునకు దాసులమైన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది. ఎఫెసీ పత్రిక ఒకటి ఏడులో ఈ మాటను మనం చూస్తాం. కనుక ప్రభునందు ప్రియమైన వారలారా, దాసత్వం అనేది చాలా శ్రమతో కూడినది, చాలా కష్టముతో కూడుకున్నది. అటువంటి దాసత్వము నుండి దేవుడు మనల్ని ఎంత గొప్పగా తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారిని బలిగా ఇచ్చి విమోచించాడో మనం ఈ సందర్భంలో జ్ఞాపకం చేసుకోవాలి. ఇది దాసురాలుగా అమ్మబడినటువంటి స్త్రీ యొక్క పరిస్థితి. ఆ తర్వాత ధర్మశాస్త్రంలోని కొన్ని విధులను మనం చూచినప్పుడు, ఒక నరుణ్ణి ఎవరైనా చావగొట్టారనుకోండి, ఆ చంపిన వానికి మరణశిక్ష విధించబడుతుంది. ఇది ధర్మశాస్త్రం చెప్తుంది. అలాగాక దైవిక నిర్ణయం చొప్పున ఒకవేళ ఎవరైనా రాళ్లతో కొట్టారనుకోండి, ఆకానుని ఎలాగైతే కొట్టారో అలాగే దైవ నిర్ణయం చొప్పున కొడితే అలా కొట్టిన వారి మీదకి ఎలాంటి శిక్ష రాదని ధర్మశాస్త్రం సెలవిస్తూ ఉంది. ఆ తర్వాత మరొక విధిని మనం చూచినప్పుడు, తన పొరుగు వాని మీద ఎవరైనా దౌర్జన్యముగా పడి వానిని గనక చంపినట్లయితే ఆ చంపినటువంటి వ్యక్తి దేవునిని ఆశ్రయించినా కూడా, ఆయన బలిపీఠమును ఆశ్రయించినా కూడా వానిని లాగి మరీ చంపాలని ధర్మశాస్త్రం చెప్తూ ఉంది. నిర్నిమిత్తముగా పొరుగువాని జోలికి వెళ్ళకూడదు, పొరుగువాని మీద దౌర్జన్యమును ప్రదర్శించకూడదు. ఇది చాలా తప్పు. అలాగైతే ప్రభునందు ప్రియమైన వార్లారా, అలాంటి వారు బలిపీఠమును ఆశ్రయించినా కూడా బ్రతకటానికి వీల్లేదని దేవుడు ఖండితంగా చెప్తూ ఉన్నారు. బలిపీఠమునొద్ద ఆశ్రయం ఉంది. మరణ శిక్షకు లోనైన వారు ఆ బలిపీఠమును ఆశ్రయిస్తే వారు క్షమాభిక్ష పొందుతారు. కానీ నిర్నిమిత్తముగా దౌర్జన్యముగా పొరుగువాని మీద పడి పొరుగువానిని ఒక వ్యక్తి చంపితే వాడికి క్షమాభిక్ష లేదని ధర్మశాస్త్రం చాలా ఖచ్చితంగా ఖండితంగా చెబుతుంది. ఆ తర్వాత విధి ఏంటంటే, తల్లిని కానీ తండ్రిని కానీ ఎవరైతే కొడతారో అట్టివాడు మరణశిక్ష నొందాలి. తల్లిని తండ్రిని కొట్టకూడదు. ప్రభునందు ప్రియమైన వారులారా, ఇది చాలా భయంకరమైనటువంటి పాపం. తల్లిదండ్రులను సన్మానించాలి, వారికి విధేయులై ఉండాలి. ఎఫెసీ పత్రిక ఆరు ఒకటిలో చూస్తాము. ధర్మశాస్త్రములోని పది ఆజ్ఞల్లో కూడా మనం చూస్తాం. మనం నివసించే దేశంలో దీర్ఘాయుష్మంతులము కావాలంటే తల్లిదండ్రులను కొట్టకూడదు. ఇది చాలా తప్పు. తల్లిదండ్రులు వృద్ధాప్యములో బలము ఉడిగినటువంటి స్థితిలో బాసటగా పిల్లలు నిలుస్తారని చెప్పి వారి ఆశ్రయంలో ఉన్నప్పుడు అలాంటి బలహీనులైన వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను విచక్షణ లేకుండా పిల్లలు కొడుతున్నటువంటి వీడియోలు సామాజిక మాధ్యమాల్లో మనం చూస్తూ ఉన్నాం. రక్తం వచ్చేలాగా చచ్చేలాగా కొడుతూ ఉన్నారు, నిర్దాక్షిణ్యంగా కొడుతూ ఉన్నారు. ఎంత బాధాకరమైన విషయం. అలాగెవరైనా చేస్తే అట్టి వానికి మరణశిక్ష విధించాలని ధర్మశాస్త్రం ఖచ్చితంగా చెబుతూ ఉంది. చూడండి, ధర్మశాస్త్రం ఎంత కఠినంగా, ఖచ్చితంగా, సూటిగా, భయానకంగా ఉంటూ ఉందో. ఆ తర్వాత ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, తరువాత కట్టడను మనం చూచినప్పుడు ఎవరైనా ఒక వ్యక్తి తన పొరుగువాని దగ్గర దొంగిలించి, ఎవరిని దొంగిలించి, ఒక నరుణ్ణి దొంగిలించి, ఒక నరుని దొంగిలించి అమ్మినను తన యొద్ద ఉంచుకొనినను వాడు ఖచ్చితంగా మరణశిక్ష పొందాలి. ఒక మనిషిని తీసుకొని కిడ్నాప్ చేశాడు అనుకుందాం. ఆ మనిషిని కిడ్నాప్ చేసి అమ్మేసిన, ట్రాఫికింగ్ అంటాం దీన్ని ఇంగ్లీష్లో. ఒక నరుణ్ణి దొంగిలించి అమ్మినా, లేదంటే ఒక స్త్రీని దొంగిలించి అమ్మినా, తన యొద్ద ఉంచుకొనినా నిశ్చయముగా మరణశిక్ష ఉంది. ఇది కూడా చాలా భయంకరమైనటువంటి పాపం.
ఇందాక తల్లిని తండ్రిని కొడితే మరణశిక్ష అన్నాడు కదా, ఇప్పుడు తల్లిని తండ్రిని శపించినా కూడా అట్టి వాడికి మరణశిక్ష విధించాలని ధర్మశాస్త్రం చెబుతూ ఉంది. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఒకసారి ఆలోచన చేయండి. తల్లిదండ్రులు దేవుని తర్వాతి స్థానములో ఉన్నారు కనుక తల్లిదండ్రులను సన్మానించాలి. వారిని కొట్టడము, దూషించడము, శపించడము చేస్తే మరణశిక్ష ఉందని ధర్మశాస్త్రం చెబుతూ ఉంది. ఆ తర్వాత మనం చూచినప్పుడు మనుష్యులు కొట్లాడుకుంటూ ఉన్నారు. ఈ కొట్లాటలో ఎదుటి వ్యక్తిని రాయితో గాని పిడికిటితో గాని కొట్టుట వలన ఆ దెబ్బతిన్న వ్యక్తి మంచం మీద గనక పడి ఉన్నాడు అనుకోండి, చేతికర్రతో తిరిగే పరిస్థితి వచ్చిందనుకోండి, ఒక వికలాంగుడయ్యే పరిస్థితి వచ్చిందనుకోండి, ఈ క్రమంలో ఏమవుతుందంటే అలా చావగొట్టినటువంటి వ్యక్తికి శిక్ష విధించబడదు. కానీ ఆ వ్యక్తి ఇదివరకట్లా ఆరోగ్యంగా పనిచేసి కుటుంబాన్ని పోషించలేకపోతున్నాడు గనక ఎంత నష్టమైతే కలుగుతూ ఉందో, ఆ పనికి వెళ్ళి సంపాదించలేని పరిస్థితి ఏదైతే ఉందో, పనికి వెళితే ఎంతైతే సంపాదించగలడో ఆ నష్టాన్ని పూడ్చాలి. ఇది ధర్మశాస్త్రం చెబుతూ ఉంది. ఎదుటివాని కొట్టినప్పుడు వాడు చావక మంచం బట్టి వికలాంగుడైతే అతడు తన కుటుంబాన్ని పోషించలేడు కనుక ఒకవేళ ఆరోగ్యవంతంగా ఉండుంటే పోషించి ఎంత సంపాదించేవాడో అంత నష్టాన్ని అతన్ని గాయపరిచినటువంటి వ్యక్తి అచ్చుకోవాలని ధర్మశాస్త్రం చెబుతూ ఉంది. ఆ తర్వాత ప్రభునందు ప్రియమైన వార్లరా, ఒక యజమానుడు తన దగ్గర పనిచేసేటటువంటి సర్వెంట్ని చావగొట్టాడు అనుకుందాం. చావగొట్టినప్పుడు ఖచ్చితంగా అతడు తీర్పులోనికి వస్తాడు. అయితే యజమానుడు కొట్టిన తర్వాత ఒకటి లేదా రెండు దినాలు బ్రతికి ఆ దాసుడు చనిపోయాడంటే యజమానుడి మీదకి తీర్పు రాదని ధర్మశాస్త్రం చెబుతూ ఉంది. ఆ తర్వాత మనం చూచినప్పుడు కొట్లాట జరుగుతూ ఉన్నప్పుడు గర్భవతి అనేటువంటి స్త్రీ తన గర్భమును పోగొట్టుకుందనుకోండి, న్యాయాధిపతులు ఏదైతే తీర్మానిస్తారో ఆ నష్టమును ఎవరైతే ఆమెకు గర్భస్రావము, గర్భపాతము కలిగే విధంగా చేశారో ఆ నష్టాన్ని వారు ఖచ్చితంగా అచ్చుకోవాలని ధర్మశాస్త్రం సెలవిస్తూ ఉంది. ఆ నష్టము కంటికి కన్ను, పంటికి పళ్ళు, ప్రాణమునకు ప్రాణము, గాయమునకు గాయము, దెబ్బకు దెబ్బైనా సరే న్యాయాధిపతులు నియమించినటువంటి ఆ తీర్పు ఏదైతే ఉందో ఆ తీర్పు ప్రకారంగా నష్టము ఖచ్చితంగా అచ్చుకోవాలని ధర్మశాస్త్రం చెబుతూ ఉంది. అలాగే ప్రభునందు ప్రియమైన వార్లారా, ఒక యజమానుడు తన దాసుని యొక్క కన్ను గాని పోగొట్టినట్లయితే ఆ కంటి హానిని బట్టి ఆ దాసుడు స్వతంత్రుడుగా వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే దేహానికి దీపము కన్ను గనక ఆ కన్ను తన యజమానుడు పాడు చేశాడు గనక ఆ నష్టాన్ని బట్టి దాసుడు తన యజమానుని విడిచిపెట్టి స్వతంత్రుడిగా పోవచ్చని ధర్మశాస్త్రం చెబుతూ ఉంది. అంత మాత్రమే కాదు, ఒక ఎద్దు ఒక స్త్రీని కానీ పురుషుణ్ణి కానీ చావబొడిస్తే ఖచ్చితంగా ఆ ఎద్దు యొక్క యజమానుడు నిర్దోషి అవుతాడు. ఎద్దు మాత్రం రాళ్లతో కొట్టబడి చంపబడాలి. దాని మాంసం ఎవరూ కూడా తినకూడదు. ఒకవేళ ఆ ఎద్దు ఇలా పొడిచే స్వభావం కలిగి ఉందని తెలిసి యజమానుడు గనక దాన్ని కట్టివేయనట్లయితే, భద్రం చేయనట్లయితే ఖచ్చితంగా ఎద్దుతో పాటు యజమానుడికి కూడా మరణశిక్ష విధించాలని ధర్మశాస్త్రం చెబుతూ ఉంది. అంటే అది పొడుస్తుంది అని తెలిసినా దాన్ని భద్రం చేయకపోతే యజమానుడికి మరణశిక్ష ఉందని ధర్మశాస్త్రం సెలవిస్తూ ఉంది. ఆ తర్వాత మనం వెళ్ళినప్పుడు ఒక గోతి ఉంది అనుకుందాం. ఆ గోతి కప్పు తీయడం వలన ఎవరైనా ఒకరు ఆ గోతిలో పడ్డారు, ఎద్దుబడింది అనుకోండి. ఖచ్చితంగా ఏం చేయాలంటే ఆ గోతి కామందులు ఎవరైతే ఉన్నారో నష్టాన్ని అచ్చుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకు ఎద్దు ఆ గోతిలో పడి చనిపోయిందంటే ఏం చేయాలంటే బ్రతికి ఉన్నటువంటి ఎద్దును అమ్మాలి, ఇరు వర్గాలు వచ్చినటువంటి వెలను పంచుకోవాలి. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ధర్మశాస్త్రములోని విధులను ఒక్కొక్కటిగా మీరు చూడండి, అవి ఎలా ఉంటున్నాయో, ఎంత కఠినంగా ఉంటున్నాయో అర్థమవుతుంది. ఆ తర్వాత కట్టడి ఏంటంటే, ఒక ఎద్దు ఇంకొకరి యొక్క ఎద్దును గనక చచ్చినట్లు పొడిచిందనుకోండి, బ్రతికి ఉన్నటువంటి ఎద్దును అమ్మాలి, దాని యొక్క వెల ఇద్దరు పంచుకోవాలి. చచ్చిన ఎద్దు ఎవరైతే ఆ యొక్క పొడిచిన ఎద్దు యజమానుడు ఉంటాడో వానిదవుతుంది అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ ఎద్దు పొడుస్తుందని తెలిసినా దాన్ని కట్టేయలేదనుకోండి, ఖచ్చితంగా ఆ ఎద్దు యొక్క యజమానుడు కూడా ఎద్దుకు ప్రతిగా ఎద్దునివ్వాలని ధర్మశాస్త్రం చెబుతూ ఉంది. ధర్మశాస్త్రంలోని విధులు ఎంత కఠినంగా ఖచ్చితంగా ఉంటున్నాయో కదా. దానికి ముందు మనం ఏమని చూచాం? ఒక గోతి తీయబడి ఉంది. ఆ గోతిలో ఎద్దు కానీ గాడిద కానీ పడింది అనుకోండి, ఆ గోతి కామందులు ఏం చేయాలి? ఆ నష్టాన్ని అచ్చుకోవాలి.
ఆ చచ్చిన దాని యజమానునికి ఆ సొమ్ము ఇవ్వాలి. చచ్చింది మాత్రం వాళ్ళు తీసుకొనవచ్చు. ఈ విధంగా ధర్మశాస్త్రంలోని విధులు ఖచ్చితంగా ఉంటూ ఉన్నాయి. అలాగైతే ఇట్టి ధర్మశాస్త్రము నుండి కూడా ప్రభు మనలను విమోచించాడు. ఇందును బట్టి ప్రభువుకు స్తోత్రం. ప్రభు చిత్తమైతే ధర్మశాస్త్ర విధులను మనము రేపటి దినాన ధ్యానం చేద్దాం. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించును కాక. ప్రార్థన. కృపగల మా తండ్రి, మీరు ఇచ్చిన వర్తమానమునకై స్తోత్రములు. విత్తబడిన వాక్యం నీరుకట్టి ఫలింపు చేసి మా ప్రియులను దీవించమని యేసుక్రీస్తు ప్రభు వారి అతి పరిశుద్ధమైన నామములో ఈ మనవులను ప్రార్థించి బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.